ఓ యువతి తన ఇంటి నుంచి స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టింది. ఆర్డర్ పెట్టే సమయంలో ఆమె డెలివరీ బాయ్ని ఓ ఫేవర్ అడిగింది. దానికి అతడు ఏం రిప్లై ఇచ్చాడో తెలియదు కానీ కొద్దిసేపటికి ఫుడ్ పార్సిల్ ఇంటికి చేరుకుంది. ఇక ఆవురావురుమంటూ పార్సిల్ ఓపెన్ చేసిన ఆమె అందులో కనిపించిన వస్తువు చూసి ఆశ్చర్యపోయింది. తన అనుభవాన్ని సోషల్ మీడియా వేదికగా నెటిజన్లతో పంచుకుంది. రాంచీకి చెందిన నందిత అనే యువతి తీవ్రమైన తిమ్మెర్లతో బాధపడుతోంది. తన ఇంటి పక్కనే ఉన్న మెడికల్ స్టోర్ కూడా నడవలేని పరిస్థితి. దాంతో ఆమె స్విగ్గీలో ఫుడ్ ఆర్డర్ పెట్టి డెలివరీ ఏజెంట్ను తనకు మెడిసిన్ తీసుకురావాలని కోరింది. అతడు రిప్లై ఏమిచ్చాడో తెలియదు కానీ కొద్దిసేపటి తర్వాత ఇంటికి ఫుడ్ పార్సిల్ వచ్చింది. ఆమె దాన్ని తెరిచి చూడగా ఫుడ్తో పాటు తిమ్మెర్లను నయం చేసే మాత్రలు కూడా అందులో ఉన్నాయి. డెలివరీ ఏజెంట్ తనపై చూపించిన అభిమానానికి నందిత ఫిదా అయిపోయింది. కష్టంలో ఉన్నప్పుడు ఆదుకున్న ఆ వ్యక్తిని పొగడ్తలతో ముంచెత్తుతూ ఎక్స్ వేదికగా తన అనుభవాన్ని నెటిజన్లతో పంచుకుంది. ఈ పోస్ట్ క్షణాల్లో వైరల్ కాగా దీనిపై వరుసపెట్టి కామెంట్స్తో హోరెత్తిస్తున్నారు నెటిజన్లు. ఆ డెలివరీ బాయ్ చేసిన పనిని మెచ్చుకుంటున్నారు.